R360 NEWS స్వాగతం. కర్నూలు నగరంలోని భావసార క్షత్రియ భవనంలో కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భావసార క్షత్రియ జిల్లా అధ్యక్షులు శివశంకర్రావు, కర్నూలు పట్టణ అధ్యక్షులు రవిశంకర్ మాట్లాడుతూ శ్రీశైలం క్షేత్రంలో భావసార క్షత్రియ భవనానికి 50 సెంట్ల స్థలాన్ని తెలుగుదేశం ప్రభుత్వంలో తమకు కేటాయించినందుకు ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రాష్ట్ర రాజధానిలో భావసార క్షత్రియ భవనానికి 1 ఎకరా స్థలాన్ని కేటాయించాలి అని, అదేవిధంగా తమ జనాభా ప్రాతిపదికన భావసార క్షత్రియ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అని, తమ కుల బాంధవులకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించారు.
पहिले तो लँड घेवायचा आहे, त्याकरता बोलतो. लँड घेवायला 50 लाख रुपये पाहिजे. अगर ये तुम्हाला उचित लागले तर म्हणजे ప్రెసిడెంట్ తారకేశ్వరరావు మీకు బాగా అనిపిస్తే చేయండి, లేకపోతే మీ మీద.
ముందు 50 లక్షలు, ఆ తర్వాత 9 కోట్లు, 5 కోట్లు, 2 కోట్లు ఏమో. ఈ
కాబట్టి మీరు కూడా ఉన్నంత వరకు అందరూ ఇక్కడ మీ మటుకు మీరు.
All India Bhavasara Kshatriya Mahasabha general secretary Gadale Kishan గారు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ తెలంగాణ బత్తిని సతీష్ గారు, విద్యా ఉత్కర్ష నిధి ట్రస్టీ మెంబర్ గారు
ఈ దినము భావసార క్షత్రియ రాష్ట్ర మూడవ వర్కింగ్ కమిటీ సమావేశము కర్నూలులో జరుగుతుంది.
బత్తిని అశోక్ గారు, విద్యా ఉత్కర్ష నిధి
ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి గడ్డాలే కిషన్ గారు, ఏపీ ప్రెసిడెంట్ గారు, ప్రధాన కార్యదర్శి గారు, రాష్ట్ర నలుమూలల నుంచి దాదాపుగా 400 మంది భావసార క్షత్రియులంతా వచ్చి కర్నూలులో ఈరోజు కార్యక్రమం మూడో వర్కింగ్ కమిటీ సమావేశం నిర్వహించినాము, జరుపుకుంటున్నాము.
ట్రస్టీ మెంబర్ మోహన్ గారు, మోహన్ దేవతరాజు గారు, వేదిక పైన ఉన్నటువంటి ఇతర రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్, జిల్లా మండల ప్రెసిడెంట్స్, ముందున్నటువంటి అందరికీ నమస్కారం.
ఈ కార్యక్రమంలో భావసార క్షత్రియ జాతి ఎన్నో ఏండ్ల కల నెరవేరి ప్రభుత్వం నుంచి మాకు 50 సెంట్ల స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది.
మనకి ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నటువంటి ఒక కోరిక నెరవేరింది.
రాష్ట్ర ప్రభుత్వానికి భావసార క్షత్రియ జాతి ఎన్నటికీ రుణపడి ఉంటుంది.
ఇంతటితో ఆగకుండా ముందుకు మనం అందరం ప్రతి ఒక్కళ్ళు మన వంతు సహాయ సహకారాలు చేయాలి.
ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము.
అందులో మరీ ముఖ్యంగా నేను పెట్టుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అపీల్ ఏంటంటే, మనకి 44 సంస్థానాలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో నలుమూలల్లో.
మాకు స్థలాన్ని దేవాలయానికి దగ్గరలో కేటాయించి మా జాతికి సహాయం చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అదేవిధంగా మా రాష్ట్రంలో 100కి 90% పేదలు ఉన్నారు కాబట్టి భావసార క్షత్రియ కులానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలా.
ఈ 44 సంస్థానాలు ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారులు వారి వారి ఊళ్ళల్లో ఒక సభ సమావేశాన్ని ఏర్పాటు చేయండి.
ఏ విధంగా అయితే తెలంగాణలో అర ఎకరా స్థలాన్ని ఇచ్చారో, రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడలో భావసార క్షత్రియ జాతికి అర ఎకరా స్థలాన్ని ఇవ్వవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఏర్పాటు చేసి మన యొక్క శ్రీశైలం యొక్క నిర్మాణ యొక్క ఆవశ్యకత వాళ్ళకి తెలియజేసి అందరూ తిరిగి దాంట్లో పాల్గొనేట్టు చేయండి.
అదేవిధంగా నామినేటెడ్ పోస్టు రాష్ట్ర వ్యాప్తంగా భావసార క్షత్రియ జాతి ఓట్లేసే యంత్రాలుగా కాకుండా మాకు కూడా మా జాతిని గుర్తించి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఈ శ్రీశైలం అనేటువంటిది 12 ద్వాదశ జ్యోతిర్లింగాలలో 4వ జ్యోతిర్లింగం ద్వాదశ జ్యోతిర్లింగం.
రాష్ట్ర వ్యాప్తంగా భావసార క్షత్రియ జాతి దాదాపు పేదలు ఉన్నటువంటి జాతికి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈ సమస్యలను పరిష్కరిస్తారని మేము సవినయంగా రాష్ట్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఆల్రెడీ ప్రధానమంత్రి మోడీ గారు 3 కారిడార్లు ఉజ్జయిని, కాశీని, మరొకటి 3 కారిడార్లు ఒక్కొక్కటి డెవలప్ చేస్తూ ఉన్నారు. మన నెక్స్ట్ కారిడారు మన శ్రీశైలం అని చెప్పి మనకి ఒక వార్త అండి.
నా పేరు హంచాటే రవిశంకర్, కర్నూలు నగర పట్టణ అధ్యక్షుడిని.
అది బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి అటువంటి ప్లేస్ ఒక్కళ్ళు కూడాను తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని నేను భావసార క్షత్రియ సభ కార్యదర్శిగా మీ అందరినీ విన్నవించుకుంటున్నాను.
ఈరోజు మా కర్నూలు నగరంలో నిర్వహిస్తున్నటువంటి మూడవ జాతీయ కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన మా భావసార్ బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు. ఇప్పుడు మహిళా మండలి అధ్యక్షురాలు శ్రీమతి మహేంద్ర గారి ప్రశాంతిబాయి గారిని ఓ 2 నిమిషాలు మాట్లాడవలసింది.
కార్యక్రమం విషయం ఏమనగా, మాకు శ్రీశైలంలో ప్రభుత్వము అర ఎకరం స్థలం కేటాయించింది. దానికి గవర్నమెంట్కి అందరికీ, పెద్దలకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, నెక్స్ట్ మా భావసార్ కమ్యూనిటీకి ఇదే విధంగా సహకరించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. నేను మీ జిల్లా, మా కర్నూలు జిల్లా ప్రెసిడెంట్ నిమ్కర్ శివశంకర్రావు.